పోలీసులు అవనిని తీసుకొని ఆ రిసార్ట్కి వెళ్తారు. రాజేంద్ర ప్రసాద్ ఎక్కడైతే కింద పడిపోయాడో అక్కడ ఇన్వెస్టిగేషన్ చేయడానికని అవనిని తీసుకొని వెళ్తారు. అసలు మామయ్య గారిని ఎవరు ఇలా చేసుంటారు అని అవని కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అక్కడ పడ్డ పొజిషన్ అవన్నీ చూసిన ఇన్స్పెక్టర్ ఇది ఖచ్చితంగా మర్డర్ అటెంప్టే, ఇది తనకు తానుగా పడిందైతే కాదు అని చెప్తూ ఉంటే ఇంకా అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరోవైపు పల్లవి హాస్పిటల్లో మామయ్య గారికి ఇప్పుడు స్పృహ వచ్చి నేనే మామయ్య గారిని మెట్ల పైనుండి తోసేశానని అందరికీ చెప్పేస్తాడో ఏమో, నాకు చాలా భయంగా ఉంది అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మామయ్య గారు వెంటిలేటర్ మీద ఉన్నాడు కదా, ఇప్పుడు వెళ్ళి ఆక్సిజన్ మాస్క్ తీసేశానంటే ఖచ్చితంగా మామయ్య గారి ప్రాణాలు కోల్పోతాడు, నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని వెళ్ళి ఆ పని చేస్తాను అని లో రూమ్ లోపలికి వెళ్తూ ఉంటుంది, ఐసీయూ రూమ్ లోపలికి. అలా వెళ్తూ ఉండగా లోపల నుండి ఒక కానిస్టేబుల్ బయటికి వస్తాడు. వచ్చి ఎక్కడికి మేడం అని అడుగుతుంటే మా మామయ్య గారిని చూడాలి ఒకసారి అని పల్లవి చెప్తూ ఉంటుంది. ఇంకా లేదు మేడం లోపలికి ఎవరిని పంపించము అని చెప్తూ ఉంటే కమల్ కూడా అక్కడికి వచ్చి చూస్తూ ఉంటాడు. చూడరా నన్ను లోపలికి వెళ్ళనివ్వట్లేదు అని పల్లవి చెప్తూ ఉంటే ఇంకా అవని ఇన్స్పెక్టర్ వాళ్ళు అక్కడికి వస్తారు. రావడంతో ఇంకా పల్లవి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది అని ఇన్స్పెక్టర్ అడగడంతో నేను మా మామయ్య గారిని చూడడానికి లోపలికి వెళ్తానంటే నన్ను పోనివ్వట్లేదు అని పల్లవి చెప్తుంటే నేనే ఎవరిని వెళ్ళనివ్వద్దని చెప్పాను, అక్కడ జరిగింది అది పొరపాటున జరిగింది కాదు, ఖచ్చితంగా అతని మీద మర్డర్ అటెంప్ట్ జరిగింది, అది ఎవరు చేశారో అన్నీ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేసే ఇక్కడికి వచ్చాము అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటే పల్లవి చాలా షాకింగ్గా భయపడుతూ చూస్తూ ఉంటుంది. మరోవైపు కమల్ ఎవరు మా నాన్న మీద అలాంటి అటెంప్ట్ చేసింది ఎవరు, వాళ్ళ ఎవరైనా సరే నేను వాళ్ళని వదిలిపెట్టను, వాళ్ళని చంపేస్తాను అని చాలా కోపంగా అరుస్తూ ఉంటాడు. ఇంకా అది చూసి పల్లవి చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది.